నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు టూ థౌజండ్ నైన్టీన్ మే బండి Toyota Innova Crysta two point four G version manual transmission forty seven thousand తిరిగింది. ఈ అమ్మ వాళ్ళు కాకినాడ నుంచి వచ్చిర్రు. ఈ సారు వీళ్ళందరూ వచ్చిర్రు, ఈ బండి తీసుకెళ్తుర్రు, డెలివరీ ఇస్తున్నా. అయితే నేను ఇది వన్ వీక్ బ్యాక్ కొన్నా. అన్లాక్ కార్ గాడి వన్ వీక్ బ్యాక్ తీసుకున్నా సార్. అయితే వీళ్ళు మనకు పేమెంట్ డైరెక్ట్ ఇక్కడికి వచ్చి చేస్తా అన్నారు. ఫస్ట్ ఒక లక్ష రూపాయలు పంపించిర్రు. First twenty thousand twenty five thousand పంపిర్రు, తర్వాత ఒక డెబ్బై ఐదు వేలు బట్టి పంపించిర్రు. నేను బండికి ఢిల్లీలో ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంతా చేయించిన. ఇక అమ్మ వచ్చింది, ఇక వచ్చి బండి తీసుకెళ్తుంది. Two thousand nineteen model, nineteen manufacturing, nineteen registration, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు దాకా షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఈ బండి డీల్ అయిపోయింది, ఈ బండి తీసుకెళ్తుర్రు. అయితే వీళ్ళు ఢిల్లీ డైరెక్ట్ కాకినాడ నుంచి వచ్చిర్రు.
ఓకేనా?
ఓకే, ఎదర బానెట్ మీద ఒకటి పెట్టండి. ఇది కూడా తీసుకుంది డాష్ బోర్డులో పెట్టేస్తాను. ఇది ఇలా ఇక్కడ పెడతాను.
ఆ డాష్ బోర్డ్లో పెట్టు. ఆ.
దీన్ని కొట్టేస్తాను.
నలభై ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది అంటే నలభై ఆరు వేల ఐదు వందలు అనుకోరు.
దీన్ని కొట్టే.
బండి అమ్ముడు పోయింది సార్, ఇక తీసుకెళ్తుర్రు ఈరోజు. పేమెంట్ అంతా అయిపోయింది. బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఈ ఒరిజినల్స్ ఉన్నాయా మొత్తం?
Four nine Ravi seven zero one three seven nine three four double three
మీ పేరు, phone number? Seven zero five three seven nine three four.
seven zero one three seven nine three four double three.
Sorry, mistake అయింది, నెంబర్ మిస్ అయింది. ఇక అమ్మవారు బండి పూజ చేసుకుంటారు, చేసుకోరమ్మా. ఇక్కడ నుంచి ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్ బండి తీసుకొని ఆగ్రా వెళ్తారు, ఆగ్రా నుంచి ఉజ్జయిని పోతారు, ఉజ్జయిని నుంచి కాకినాడ పోతారు. మీ ప్రయాణం మంచిగా జరగాలని భగవంతుని కోరుకుంటున్నా. క్షేమంగా ఇంటికి చేరుకోర్రి. అయితే నా రూమ్ ఇక్కడనే కాబట్టి ఇక్కడనే వీడియో తీస్తున్నా. అమ్మ నమస్తే, మీ పేరమ్మా,
జయలక్ష్మి
మీ phone number?
nine zero five nine six nine double zero five three
Nine zero five nine six nine double zero five three అమ్మది phone number.
right.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. బండి ఎంత కొన్నారమ్మా?
పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలు
ఓకే, అంటే అందులోనే ఇన్సూరెన్స్, ఎన్ఓసి అన్నీ.
అన్నీ అందులోనే.
అంటే మీరు కొన్నది పద్నాలుగు నలభై ఐదుకే, పద్నాలుగు లక్షల యాభై వేలకు కొన్నారు సార్ బండి. ఇన్సూరెన్స్ వాళ్ళే అయిపోతే ఈరోజే ఇన్సూరెన్స్ కట్టిర్రు. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేసిన, ఆ టైర్లు నాలుగు టైర్లు కొత్త టైర్లు, వాటికి సంబంధించిన బిల్లు కూడా ఇచ్చిన.
పేపర్లు చూపించు.
ఏం లేదు, అవసరం లేదు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ముట్టినాయి. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి వీళ్ళు ఆగ్రా నుంచి ఆ ఉజ్జయిని పోయి ఇంటికి వెళ్తారు. బండిది కేవలం నేను ఎన్ఓసి మాత్రమే ఇవ్వాలి.
చా- మాకు మాకు చాలా రోజుల నుంచి కారు కొనుక్కోవాలనుకుంటున్నాం.
పేమెంట్ పేమెంట్ అంతా క్లియర్.
ఈ రోజు మా బ్రదర్ యూట్యూబ్ ద్వారాగా మాకు ఈ కారు అవకాశం దొరికింది. చాలా హ్యాపీగా ఉంది మేము ఢిల్లీ వచ్చి కారు తీసుకున్నందుకు.
రైట్, Thank you అమ్మా, thank you so మచ్.
ప్రతి ఒక్కరు కూడా మా బ్రదర్కి మీరు కారు సపోర్ట్ చేయండి
నమ్మచ్చా నమ్మచ్చా? పైసలు ఇస్తే పారిపోతాను.
పక్కా.
నమ్మొచ్చు.
Thank you అమ్మ. అయితే ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్, వీళ్ళు తీసుకెళ్తుర్రు. నేను ప్రజెంట్ ఈరోజు సెప్టెంబర్ లెవెన్త్ సార్, నేను నైన్త్ రోజు వచ్చిన ఈ బండి కోసమే. అయితే దీంతో పాటు ఇంకా నాలుగు వెహికల్స్ కూడా తీసుకున్నాం. ఈ బండి ఇప్పుడు డెలివరీ ఇస్తున్నా, ఈ అమ్మ వాళ్ళు తీసుకెళ్తుర్రు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఒకవేళ మీకు కూడా ఎవరికన్నా ఇట్లాంటి వెహికల్స్ కావాలంటే నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఒకటే ప్లేట్ పెట్టి సరిపోతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా. దీంట్లో ఈ బోర్డు మీద మా ముగ్గురు నాముల నెంబర్ ఉంటాయి సార్. మీకు ఏమైనా కావాలంటే ఈ డీటెయిల్స్ పెడుతున్నా, దీనికి కాల్ చేయరి. టొయోటా ఇన్నోవా క్రిస్టలే కావాలనుకుంటే మీకు మంచి మంచి బండ్లు ఇప్పిస్తా సార్. లక్ష లోపు తిరిగినాయి చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. మీకు ఒకవేళ ఇక్కడనే బండి కావాలంటే డైరెక్ట్ ఢిల్లీ రండి, ఢిల్లీలో కూడా ఇప్పిస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. Thanks అమ్మ.